విద్యుత్ సంస్థలో ఆర్టిజన్స్ను కన్వర్షన్ చేయాలంటూ డిమాండ్ చేస్తూ ఈరోజు warangal లోని ములుగు రోడ్డు వద్ద ఉన్న టీజే ట్రాన్స్కో ఆఫీస్ వద్ద అయితే రీలే నిరాహార దీక్షలు అయితే చేపట్టారు. ఆర్టిజన్స్ సంబంధించిన వ్యక్తులు ఉన్న వారితో మాట్లాడదాం. అసలు ఏంటి సార్ ఈరోజు నీరే నిరాహార దీక్షలు చేపట్టడానికి గల ముఖ్య కారణాలు ఏంటి?
మాకు మేము ఈ సంస్థలో చేయబట్టి మేము ఒక ఇరవై నుంచి ముప్పై సంవత్సరాల నుంచి వెళ్ళి ఈ ఈ సంస్థలో చేస్తున్నామండి. ఈ సంస్థ కూడా మామూలు కాదు, మేము ఒక ఎమర్జెన్సీ డిపార్ట్మెంట్ ఇది. మేము పనిచేసే వెదర్ కూడా ఏంటంటే ఎప్పుడు చనిపోతామో తెలియదు. ఎందుకంటే విద్యుత్ వెలుగులు అంటే వెలుగులు ఇచ్చే కార్మికులు అనేటోడు చీకట్లో ఉన్న విషయం ఈ యొక్క ప్రపంచానికి తెలియకుండా అయిపోయింది. ఈ ప్రభు ఈ ప్రభుత్వం కానీ యాజమాన్యం కానీ మమ్మల్ని గుర్తించట్లేదు. మేము ఇన్నేళ్ల కాంచి ఎన్నో పోరాటాలు చేసినాం. ఇన్ని పోరాటాలు చేసినాక కూడా మాకు రెండు వేల పదిహేడులో విలీనం అని చేసిళ్ళు. విలీనం చేసినప్పుడు ఏమని చెప్పుకున్నారు, విద్యుత్ విద్యుత్ శాఖలో ఇరవై వేల మందిని రెగ్యులర్ చేసినామన్నారు. కానీ మా రెగ్యులర్ అనే పోస్ట్ అనేది ఎక్కడ లేదు. ఈరోజు సంస్థల నలుగురు పనిచేసే కాడ ఒక ఇద్దరికి ఏమో రెండు లక్షలు మూడు లక్షల జీతం ఉంటుంది. కానీ ఇక్కడ అసలు గ్రౌండ్ లెవెల్లో ప్రాణాలు తెగించి పనిచేసే మాకు మాత్రం అరకొర జీతాలు ఉన్నాయి. మేము ఒకటే అడుగుతున్నామండి, మాకు మేము చేసే పనికి ఏదైతే మేము సబ్ స్టేషన్లలో అదేవిధంగా ఇక్కడ ఆఫీసులలో కూడా మేము చేసే పని అంతా కూడా విద్యుత్ శాఖ అనేది ఎంత ఇంపార్టెంట్, ఎంత ఎమర్జెన్సీ పనులలో మేము చేస్తున్నామో దానికి తగ్గట్టుగా మాకు ఒకే సంస్థలో రెండు రూల్స్ కాకుండా వాళ్ళకు ఏదైతే ఇంజనీర్లకు కానీ వాళ్ళకి ఇచ్చే ఏదైతే రూల్స్ ఉన్నాయో అవే ఏపీఎస్సీ రూల్స్ మాకు కావాలంటున్నాం. ముఖ్యమైన డిమాండ్ ఏపీఎస్సీ రూల్. అదేవిధంగా మాకు విద్యార్హతను బట్టి ప్రమోషన్ ఇవ్వను. ఎనిమిది సంవత్సరాలు అయిందండి మాకు ఇది రెగ్యులర్ మన అబ్జార్ప్షన్ అని చెప్పేసి విలీనం చేసి ఎనిమిది సంవత్సరాలు అయింది. ఎనిమిది సంవత్సరాల్లో మాకు అసలు ఒక ప్రమోషన్ లేదు. ఈ మన ఏంది మాకు కావాల్సిన బెనిఫిట్స్ ఏది రిటైర్మెంట్ కూడా ఇలా ఒక మనిషి ముప్పై ఏళ్ళు ముప్పై ఐదు ఏళ్ళు పనిచేసి అరవై ఏళ్ళు వచ్చి ఇప్పుడు రిటైర్మెంట్ అయితే మాకు వచ్చిన గ్రాడ్యుయేట్ ఎంత? ఏ డిపార్ట్మెంట్లో అయినా గ్రాడ్యుయేట్ ఎంత ఉంటుంది? మాకు వచ్చే గ్రాడ్యుయేటీ పదివేలు ఇరవై వేలు వస్తున్నాయండి. మేము అడుగుతున్నాం ఈరోజు మా సర్వీసు ఇప్పుడు ముప్పై ఏళ్ళు పనిచేస్తే ముప్పై ఏళ్ళకు కలిసి ఇవ్వడం లేదు. రెండు వేల పదిహేడు నుంచే మా యొక్క సర్వీసును లెక్కెత్తాను. దాన్ని వేయడం వల్ల మాకు వచ్చే బెనిఫిట్లు ఏమున్నాయి? అదేవిధంగా వాళ్ళకి వచ్చే లీవ్స్ ఏంది, మాకు ఇచ్చే లీవ్స్ ఏంది? ఎటువంటివి కూడా ఈక్వల్గా లేవు. మేము ఒకే సంస్థలో ఒకే ఒకే దగ్గర పని చేసుకుంటారు, సేమ్ పని చేసినప్పుడు వాళ్లకు మాకు వ్యత్యాసాలు ఎందుకు? మేము అడుగుతున్న ఒకటే, ఈ ఈ వ్యత్యాసం అనేది మా ఇప్పుడు మేము నలుగురం పనిచేసే జీతము వాళ్ళకి ఒకరికి ఇస్తున్నారు. ఈ వ్యత్యాసం చేయడం వల్ల ప్రభుత్వానికి సంస్థకు వచ్చిన గొప్పతనం ఏంది? మాకు ఈ వ్యత్యాసం మంచిది కాదు. మాకేమంటున్నామంటే మా విద్యార్హతను బట్టి, ఎందుకంటే ఈరోజు ఒక మనిషి ముప్పై ఏళ్ళు ఈ సంస్థను నమ్ముకొని పనిచేసి రిటైర్మెంట్ అయ్యి పిల్లలకు వాళ్ళకు ఎటువంటి కూడా ఏం చేయలేని పరిస్థితులు ఉన్నాడు. మేము ఎందుకు ఏం అడుగుతున్నామంటే ఇప్పుడైనా ఒక దశ ఒక దశల వారీనైనా కనీసం కన్వర్షన్ అనేది చేయండి. ఒక ఇప్పుడు ఎందుకంటే ఒకేసారి మీరు పోస్టులు రిలీజ్ చేయాలన్నా కూడా ఇబ్బందులు ఉండవచ్చు కాక, కాకపోతే మేమేమంటున్నామంటే దశల వారీగానో ఏదో విధంగా మా ఆర్టిజన్స్ అందరినీ కూడా విద్యార్హతను బట్టి కన్వర్షన్ చేయాలనేది ఒక మెయిన్ డిమాండ్ తోటి ఈరోజు మీ నిర్వాస నిరసన కార్యక్రమం చేయడం జరుగుతుంది.
అంటే ఎన్నికల ముందు మీకు ఏమన్నా ప్రభుత్వం హామీలు ఇచ్చిందా?
ఇచ్చారండి, ఎన్నికల ముందు ఇచ్చారు. రేవంత్ రెడ్డి గారు స్వయంగా మా సబ్స్టేషన్కి వచ్చారండి. అయినా వాళ్ళు సబ్స్టేషన్కి వచ్చి మా మా మాతోటే మాట్లాడిండు. మేము ఆ రోజు విన్నవించుకుంటే మీ మా గవర్నమెంట్ రాగానే కాంగ్రెస్ ప్రభుత్వం గతంలో కూడా పలానా టైంలో మీకు చేసింది, రేపు రాబోయే రోజుల్లో ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే మీకు హండ్రెడ్ పర్సెంట్ మీకు న్యాయం చేస్తాం, ఏదైతే మీకు ఏదో బోగస్ రిటర్న్ రెగ్యులరేషన్ అయింది అట్లా అట్లా కాకుండా మీకు పూర్తి స్థాయిలో న్యాయం చేస్తామని మాకు ఆ రోజు హామీ ఇవ్వడం జరిగింది. భట్టి విక్రమార్క కూడా మన పాదయాత్ర చేసినప్పుడు ఖమ్మంలో కూడా మా ఆర్టిజన్ కార్మికులు కలిసినప్పుడు కూడా సారు కూడా మాకు పూర్తి స్థాయిలో మీకు రెగ్యులేషన్ పూర్తి స్థాయిలో చేస్తామండి అని హామీ ఇచ్చారు. కానీ ఈరోజు మేము పోయి బట్టి బట్టి సార్ని కలిస్తే ఏమంటున్నారు అంటే ఆర్టిజన్ అంటే ఏంటి అని అడుగుతున్నారు. అంటే మీరు ఆ రోజు పాదయాత్రలు చేసినప్పుడు మాకు ఎంత హామీలు ఇచ్చిలు, ఏ విధంగా మమ్మల్ని దగ్గర తీసుకున్నట్టు మాట్లాడారు. కానీ ఈరోజు ప్రభుత్వం రాగానే మమ్మల్ని దూరం పెట్టడం, మా గురించి పట్టించుకోకుండా అసలు ఆర్టిజన్ అనే వాళ్ళు ఉన్నారా అనే ఒక ప్రశ్నార్థకమైన క్వశ్చన్ వేయడం అనేది కూడా మేము అందరం కూడా బాధపడుతున్నాం. మేము ఒకటే మాట అడుగుతున్నాం, మాకు వెంటనే దశ దశల వారీగా చేస్తారా ఏదో మాకు మాత్రం ఆర్టిజన్స్ అందరికీ కూడా కన్వర్షన్ అనేది చేయాలని కూడా మేము ముఖ్యంగా కోరుకుంటున్నాం.
మీరు చెప్పండి, ఎన్ని రోజులు ఈ రిలే నిరాహార చేపట్టారు, ఎన్ని రోజులు ఇది కొనసాగుతుంది?
ఈ రోజు నుండి ఇరవై నాలుగు తారీఖు వరకు జరుగుతుంది. ఈ లోపల వాళ్ళు కనుక చర్చలకు పెట్టిన ప్రభుత్వం కానీ యజమాని కానీ చర్చలకు పిలిచి మాట్లాడినట్లయితే దాని పరిస్థితిని ఆ చర్చల ద్వారా ఏ విధంగా అయితే మాకు ఫలితాలు వస్తాయో దాన్ని బట్టి ఈ ఉద్యమాన్ని ఏ విధంగా ఉధృతం చేయాలనో మా రాష్ట్ర నాయకత్వము చూసుకుంటుంది. ఇంకోటి ఏంటంటే మాకు ఈ ముప్పై సంవత్సరాల నుండి ఈ విధంగా గత ప్రభుత్వము మాకు ఏ విధంగా అయితే ఇప్పుడు ఇందాక చెప్పినట్లుగా చేసిందో, ఇప్పుడు లాయర్ లేకపోతే న్యాయం లేదంటారు, డాక్టర్ లేకపోతే వైద్యం లేదంటారు, తర్వాత టీచర్ లేకపోతే వీళ్ళు కూడా ఎవరు లేరంటారు. అలాంటి టీచర్లను వీళ్ళందరినీ తయారు చేసేటువంటి టీచర్లను వీళ్ళందరూ తయారు చేసేటువంటి రైతు కూడా రైతు లేకపోతే ఎవరు లేరు. మరి ఈ రైతన్న కంటనీరు పెట్టకుండా ఇరవై నాలుగు గంటలు కరెంట్ ఇచ్చేటువంటి విద్యుత్ ఆర్టిజన్ కార్మికుని యొక్క కుటుంబం మాత్రము అంధకారంలో ఉంటున్నది. ఇది ఎక్కడి న్యాయమో మరి ఆ ప్రభుత్వానికి ఆ యజమానికే తెలవాలి. మమ్మలను మాకు ఈ ప్రభుత్వం వస్తేనన్నా మా యొక్క కుటుంబాలు వెలుగులో ఉంటాయనన్న ఆశతోటి మూకుమ్మడిగా ఉన్నటువంటి ఆర్టిజన్ కార్మికులందరము కలిసి ప్రభుత్వం రావాలి, మా కుటుంబాలు రోడ్డు మీద పడకుండా ఉంటే గత ప్రభుత్వం ఏ విధంగా చేసిందో ఆ ప్రభుత్వం పూర్తి స్థాయిలో రెగ్యులర్ చేయలేదు, మేము చేస్తామని వాళ్ళు ప్రతి సభలో సమావేశాలలో మీ ఆర్టిజన్ కార్మికులు పూర్తి స్థాయిలో రెగ్యులర్ చేస్తాం మా ప్రభుత్వం వస్తే అని చెప్పింది. కానీ ఇప్పటికి సంవత్సరం కావస్తున్నది, ఆర్టిజన్ కార్మికుడు ఆర్టిజన్ కార్మికుడు ఉన్నాడు, ఆర్టిజన్ కార్మిక కుటుంబం అంధకారంలో ఉన్నది. ఈ ఆర్టిజన్ కార్మికుడు తలుచుకుంటే ఏమైనా విద్యుత్ కార్ ఇరవై నాలుగు గంటలు విద్యుత్ ఈ రాష్ట్రానికి అందిస్తున్నటువంటి విద్యుత్ విద్యుత్ ఆర్టిజన్ కార్మిక కుటుంబం అంధకారంలో ఉంటే ఆ కంటనీరు రైతు రైతు ఇరవై నాలుగు గంటలు ఉచిత ఉచిత కరెంట్ ఇచ్చేటటువంటి విద్యుత్ కార్మికుని కుటుంబం ఆ విధంగా ఉంటే వారికి మంచిదా అని ఈ సందర్భంగా తెలిసిన వెంటనే మా డిమాండ్ ఏంటంటే మమ్మలను విద్యతో విద్యా అర్హతతో ఉన్నటువంటి కన్వర్షను మాకు వెంటనే ఇవ్వాలి, ఎలాంటి షరతులు లేకుండా. కాకపోతే ఇంతకుముందు ఈ ఈ డిమాండ్ అనేది ఈనాటిది కాదు. కనీసం ఎక్స్ క్యాజువల్ లేబర్ని కానివ్వండి, వీడబ్ల్యూ వర్కర్స్ని కానివ్వండి, బీపీ థర్టీ సిక్స్ ప్రకారము దశల వారీగా గతంలో చేసింది కాబట్టి దా నమ్మకంతో ఆ స్ఫూర్తితోటే మేము ఈ సంస్థను నమ్ముకొని చేసినాం. మాకు వాళ్ళకి చేసినట్టన్నా చేయాలి. ఏ విధంగా అయితే మమ్మల్ని ఇరవై మూడు వేల మందిని చేసిండ్రో ఆ ఇరవై మూడు వేల మందిని వెంటనే వాళ్ళ విద్యార్హతతో కూడినటువంటి కన్వర్షన్ చేయాలని ఈ వేదిక నుండి కోరుతున్నాము ప్రభుత్వాన్ని, యాజమాన్యాన్ని.
ఒకవేళ ఆర్టిజన్స్ కన్వర్షన్ కన్వర్షన్ చేస్తే కార్మికుల కార్మికులకు ఎలాంటి లాభం చేకూరుతుంది?
ఆర్టిజన్స్ కన్వర్షన్ చేస్తే ఇప్పుడు రెగ్యులర్ ఎంప్లాయ్ ఎంప్లాయీస్కి ఏ విధంగా అయితే బెనిఫిట్స్ వస్తున్నాయి, వాళ్ళకు లీవులు వస్తున్నాయి, వాళ్ళకి ఎలాంటి ప్రమోషన్స్ వస్తున్నాయి, వాళ్ళకి ఎలాంటి పే రీజన్ వస్తున్నాయి, అవన్నీ మాకు బెనిఫిట్స్ వస్తాయి. దానివల్ల మా కుటుంబము మా కుటుంబము అభివృద్ధి వెలుగు రేఖలు నూకితే మా కుటుంబాల లోపల అలాంటి బెనిఫిట్స్ మాకు ఈ యొక్క ఏ విధంగా అయితే రెగ్యులర్ ఎంప్లాయీకి వస్తున్నాయి బెనిఫిట్స్, ఆ బెనిఫిట్స్ అన్నీ మా ఆర్టిజన్ కార్మికునికి వస్తాయి. కాబట్టిగానే మేము ఇన్ని రోజులు ఓపిక బట్టి ఎన్ని ఉద్యమాలు చేసినా కూడా వాళ్ళు ఏ రకంగా ఈ ఆర్టిజన్ కార్మికుని పదం అనేది పెట్టి మమ్మల్ని ఈ రకంగా చేసిండ్రు. ఈ పదాన్ని తొలగించి మాకు రెగ్యులర్ చేస్తే ఈ రెగ్యులర్ వచ్చేటువంటి ఎంప్లాయీకి మాకు ఆ బెనిఫిట్స్ వస్తాయని మాకు ఆశ ఉంది.
ఓకే, ఇది విద్యార్హతను బట్టి ఆర్టిజన్స్ అయితే కన్వర్షన్ చేయాలంటూ ఇటు ఆర్టిజన్ సంబంధించిన వ్యక్తులు అయితే డిమాండ్ చేస్తున్నారు. కెమెరా పర్సన్ మధుతో మౌనీష్, NSR news, warangal.